నా పేరు Ratna Reddy. నేను రావులపాలెం నుంచి వచ్చాను. నేను గత 6 సంవత్సరాలుగా నేను ధ్యానం చేయుచున్నాను. నేను ఈ వశిష్ఠ గౌతమిలో నేను గత 4 సంవత్సరాలుగా ఈ pyramid వర్క్కి నేను సేవ చేస్తున్నాను. ఈ ధ్యాన యజ్ఞాలకు కూడా నేను ఇక్కడ 10-15 రోజులు ప్రతి సంవత్సరం కూడా చేస్తుంటాను. నేను ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ pyramid లో పాలు పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం చాలా బాగుంటుందని మేము అందరం కూడా మంచి బాగా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి మీరు చక్కగా అలాగే ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఆహారం తీసుకుని మమ్మల్ని ఆనందపరచాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రావాలి. ఈ pyramid నిర్మాణానికి మీ సహాయ సహకారాలు కూడా మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ వస్తారని మేము ఎప్పుడు కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా గత 20 రోజులుగా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మీరు ముందు కూడా కావాలని వచ్చి చూడొచ్చు. కానీ ఈ ధ్యాన యజ్ఞంలో మట్టుకి ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ సమేతంగా వచ్చి పాల్గొవాలని మేము మట్టుకి బాగా కోరుకుంటున్నాము. ధ్యానం ఎంతో అద్భుతమైంది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తే మన ఇతి బాధలన్నీ కూడా తొలగించుకోవచ్చు. మీరు వచ్చి అందరూ ధ్యానం నేర్చుకుంటారని, మిగతా pyramid మాస్టర్స్ కూడా అందరూ రావాలని మేము కోరుకుంటున్నాం.